జిల్లాలో వ్యవసాయ సాగు అందరి దగ్గర, రైతుల దగ్గర జరుగుతున్న ఏకైక చర్చ యూరియా సమస్య. ఈ జిల్లాలో యూరియా సమస్య ఏ విధంగా అధిగమిస్తున్నారు, ఎంత అందుబాటులో ఉంది, రైతులకు ఎలాంటి సాగును అందిస్తున్నారు, ఎంతవరకు ఇప్పుడు జిల్లాలో సాగు అయింది, ఈ అంశాలపై మనతో మాట్లాడడానికి జిల్లా ఇన్ఛార్జ్ వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాస్ నాయక్ గారు ఉన్నారు. సార్ చెప్పండి.
Thank you అండి. సో mahabubabad news ఛానల్కి నమస్తే. మీరు అడిగినట్లు mahabubabad జిల్లాలో మనకు పత్తి, వరి, మొ మొక్కజొన్న, తర్వాత మిర్చి, ఈ నాలుగు ప్రధానమైనటువంటి పంటలు మన జిల్లాలో. సో ఈ నాలుగు పంటలు కలిపి వానాకాలానికి సంబంధించి మనకు దాదాపు నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఎకరాలు సాగయ్యే అవకాశం ఉంది. ఈ రోజు వరకు మనకు పద్నాలుగు వేల ఎకరాలు నాటు పెట్టడం జరిగింది. ముఖ్యంగా పెద్దవంగర, నెల్లికుదురు, కొత్తగూడ, తర్వాత బయ్యారము, గంగారం, ఇట్లా అన్ని మండలాల్లో ఇప్పుడు నాట్లు స్టార్ట్ అవుతున్నాయి. కొద్దిగా వర్షం మనకు లేట్ అవుతుంది. వర్షపాతం కనుక ఇమీడియట్గా వస్తే ఈ ఈ మిగతాదంతా నార్మల్ రెడీగా ఉన్నాయి. సో వరి నాటు పెట్టడం సరిపోతుంది.
ఒక రెండు సంవత్సరాల కాలంలో నలభై ఐదు మంది రైతులు మిర్చి సాగు ద్వారా ఈ జిల్లాలో ఆత్మహత్య చేసుకున్నారని గవర్నమెంట్ రిపోర్ట్ ఇస్తోంది. ఏ విధంగా వాళ్ళని చైతన్యం చేస్తున్నారు, ఏ ఏ పంటల వైపు వాళ్ళని మళ్ళిస్తున్నారు?
ఎస్, సో మన జిల్లాలోనండి దాదాపు ఒకసారి పంటల సర్లే చూస్తే ఇందాక నేను చెప్పినట్టు దాదాపు నాలుగు లక్షల పన్నెండు వేల ఎకరాలు మనకు సాగు అవుతుంది. దీంట్లో ప్రధానమైనటువంటి పంట వరి, మొక్కజొన్న, పత్తి, మిర్చి. అయితే ఈ సంవత్సరం మీరు అడిగినట్లు మిర్చి పంట మనకు సాగు తగ్గుతుంది. ఎందుకంటే గడిచిన రెండు సంవత్సరాలు బట్టి చూస్తే మనకు కానీ మద్దతు ధర అనేది కొంచెం రైతులు పొందలేకపోతున్నారు. అలాగే చీడపీడల వృద్ధి ఉధృతి కూడా కొద్ది కనపడుతుంది మనకు. దానివల్ల ఎక్కువ మంది రైతులు ఈసారి మొక్కజొన్న అలాగే ప్రత్తి వైపు మొగ్గు చూపుతున్నారు. సో ఈ సరళి చూస్తే మనకు పత్తి సాగు కొంచెం పెరుగుతుంది. దాదాపు ఎనభై వేల ఎకరాల వరకు పత్తికి వెళ్ళాము. అలాగే మొక్కజొన్న మనకు పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం దాదాపు అరవై వేల ఎకరాలకు మనకు సాగు అవుతుంది. ఈ అరవై వేల ఎకరాల్లో చూస్తే రైతు సోదరులు మిర్చికి ప్రత్యామ్నాయంగా మొక్కజొన్న వైపు అలాగే పత్తి వైపు మళ్ళుతున్నారు. సో ఇది మూడు నెలల పంట యావరేజ్ మీద పత్తి అయితే మనకు ఆరు నెలల పంట, మొక్కజొన్న అయితే మనకు నూట ఇరవై రోజుల పంట. అంటే తక్కువ కాలంలోనే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతులు కాస్ట్ బెనిఫిట్ రేషియో ఆలోచించుకొని తక్కువ కాలంలో పంటకు వచ్చేటటువంటి మొక్కజొన్న పత్తి వైపు మళ్ళుతున్నారు. అలాగే ముఖ్యంగా ఏజెన్సీ మండలాల్లో మన జిల్లాలో ఉన్నటువంటి గూడూరు, ముఖ్యంగా గంగారం, తర్వాత కొత్తగూడ, అలాగే బయ్యారం, నెక్స్ట్ కొన్ని ప్రా kesamudram కొన్ని పార్ట్స్ ఆర్ఓఎఫ్ఆర్ భూములు ఉన్న ఏరియాల్లో ఈ రైతులు మ్యాక్సిమం మొక్కజొన్న వైపు వెళ్ళటం జరుగుతుందండి. సో ఇది నికరంగా ఆదాయం వచ్చే పంట, యావరేజ్ మీద ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాళ్ల దిగుబడి వచ్చే పంట. సో ఈ నాలుగు మండలాలు చూసుకుంటే మనకు ఇవాళ ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారంగా దాదాపు నలభై ఆరు వేల ఎకరాల్లో మనకి మొక్కజొన్న సాగు అవుతుంది. సో ఈ మొక్కజొన్న సాగు అవుతుంది కాబట్టి ఆల్రెడీ నెల రోజులు ముప్పై ఐదు నలభై రోజులు పంట ఉంది ఇప్పుడు మనకు. ఇంకొక రెండు నెలల్లో మ్యాక్సిమం మొక్కజొన్న పంట మన చేతికి వస్తుంది. కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఉండే రైతులు రెండవ పంట వైపు వాళ్ళు వెళ్ళరు కాబట్టి మొట్టమొదటి పంటకే వాళ్ళు అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ దిగుబడి పొందటానికి కొంచెం రసాయనాల వాడకము, అలాగే వర్షాధారంగా పండే పంట కాబట్టి తొందరగా పెరగటానికి కొంచెం ఎరువుల వాడకం కూడా కొద్దిగా ఎక్కువ మోతాదుల్లో వాడుతున్నట్టుగా మా రిపోర్ట్స్లో తెలుస్తుంది.
యూరియాకు సంబంధించిన సమస్యలు ఏ విధంగా అధిగమిస్తున్నారు?
Thank you అండి. సిచ్యువేషన్కి తగ్గట్టు యూరియా గురించి మీరు అడిగారు. సో ఒక పంట పండటానికి మనకు స్థూల పోషకాలు అలాగే సూక్ష్మ పోషకాలు అవసరం ఉంటాయి. సో స్థూల పోషకాల్లో మనకు నత్రజని, భాస్వరం, పొటాష్ ఈ మూడు మేజర్ మూలకాలు. సో రైతు సోదరులు ఎక్కువ శాఖీయ ఎదుగుదల, పంట యొక్క శాఖీయ ఎదుగుదల కోసం యూరియాని వాడటం జరుగుతుంది. ఇంతకుముందు నేను చెప్పినట్లు ముఖ్యంగా మొక్కజొన్న, పత్తి గురించి. అయితే జిల్లాలో ఇప్పుడు మనకు సంబంధించి ఈ నాలుగు లక్షల పన్నెండు వేల ఆరు వందల ఎకరాలకు నికరంగా నలభై వేల నాలుగు వందల యాభై పాయింట్ ఎనిమిది తొమ్మిది మెట్రిక్ టన్నుల యూరియా అవసరం పడుతుంది. సో ఇది ఈ నలభై వేల నాలుగు వందల యాభై పాయింట్ ఎనిమిది తొమ్మిది మెట్రిక్ టన్నుల యూరియాకు గాను ప్రభుత్వం మనకు మన రాష్ట్రం ద్వారా మన జిల్లాకు వచ్చే కోటా ప్రకారంగా ఎరువు రావటం జరుగుతుంది. అయితే కొద్దిగా రేక్స్ రావటం కొంచెం ఆలస్యం అవుతుంది. సో నెలవారీగా కనుక చూసుకుంటే మనకు జూలై నెల, ఈ జూలై నెల అలాగే ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల, ఈ మూడు నెలల్లో వాడకం అనేది ఎక్కువ ఉంటుంది. సో జూలై నెలలో మనకు పదివేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మెట్రిక్ టన్నులు అవసరం పడుతుంది. సో ఇంకా మనకు జూలై నెలలో రెండు వేల మెట్రిక్ టన్నులు మనకు సర్ప్లస్ ఉంది. వచ్చిన ప్రభుత్వం నుంచి వచ్చిన స్టాక్స్లో సర్ప్లస్ ఉంది. ఈ జూలై నెలకు మనకి ఇబ్బంది లేదు. అలాగే వచ్చే నెల ముఖ్యంగా ఆగస్టు ఏదైతే ఉందో అలాగే సెప్టెంబర్ ఏదైతే ఉందో ఈ రెండు నెలలకు కలిపి దాదాపు మనకు ఒక ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు అవసరం పడుతుంది. ఇట్టి విషయం ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది. ప్రతిరోజు కూడా మనకు గౌరవ డైరెక్టర్ గారు, మన వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు గౌరవనీయులు డాక్టర్ బి గోపి గారు, అలాగే మన గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు అద్వైత్ కుమార్ సింగ్ ఐఏఎస్ సారు, అలాగే మన additional collector local bodies sir Lenin Lenin Bhaktavatsal Toppo sir, ఈ ఉన్నతాధికారుల ఆదేశంతో మనకు వస్తున్నటువంటి యూరియా ఏదైతే ఉందో ఏ మండలాల్లో ఎంత అవసరం పడుతుంది, ఏ మండలాల్లో పంటల స్టేజ్ ఎలా ఉంది, గ్రోత్ ఎలా ఉంది, రైతులు ఎక్కడ వేయటానికి అవకాశం ఉంది అనే వివరాలు మేము ఎప్పటికప్పుడు మా వ్యవసాయ విస్తరణాధికారులు, వ్యవసాయ అధికారుల ద్వారా తెలుసుకొని వారికి మండలాల వారీగా కేటాయింపులు అనేది జరుగుతూ ఉన్నది. అయితే ఈ జరిగే క్రమంలో ఎక్కువ రైతులకు ఎక్కువ మోతాదులో యూరియా వాడటం వల్ల భూమికి జరిగే అనర్థాలు, భూమికి ఏ రకంగా నష్టపరుస్తున్నాం ఎక్కువ నత్రజని వాడకం వల్ల, అలాగే పంటలు ఎలా మనం ఫెర్టిలైజర్ ఎక్కువ అవటం వల్ల ఇబ్బంది పడుతున్నాయి అనే విషయాల పట్ల మనము ఎప్పటికప్పుడు ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయము, అలాగే మన వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో రైతు వేదికల ద్వారా రైతుల్ని చైతన్యవంతుల్ని చేశాము.
రైతుల్లో నానో యూరియా, నానో డిఏపి మేజర్గా అవేర్నెస్ కార్యక్రమాలు చేసినా ఇంకా రైతులు అటువైపు డైవర్ట్ కావట్లేదు. నానో యూరియా పనిచేయదని ఒక అపోహ కల్పించడం, కొంతమంది నానో డిఏపి ఏదైతే కింది స్థాయిలో దాని ఎఫెక్ట్ చూపించడం లేదనే ఒక అపోహ రైతుల్లో ఉంది. ఏం చెప్తారు రైతులు?
ఎస్, యూరియా వేస్తేనే పంట పడుతుంది అనేటటువంటి అపోహలో దయచేసి ఉండకూడదండి. ఏ పంటకైనా తగు మోతాదులో మాత్రమే నత్రజని అవసరం పడుతుంది తప్ప నత్రజని వేస్తేనే పంట పడుతుంది అనేది కరెక్ట్ కాదు. ఇది నెంబర్ వన్. రెండవది, నత్రజనికి ప్రత్యామ్నాయంగా, యూరియాకి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు మనకున్న పరిస్థితుల్లో తక్కువ నానో నానో పార్టికల్స్ తోటి తయారైనటువంటి నానో యూరియా అలాగే నానో డిఏపి కూడా మనకు అందుబాటులో వచ్చింది. ప్రముఖమైనటువంటి కంపెనీస్ ముఖ్యంగా ఇఫ్కో ఒకటి, అలాగే కోరమండల్ వాళ్ళు, చాలా కంపెనీస్ ఇప్పుడు రెండు వేల పదిహేడు నుంచే మనకు నానో యూరియా, నానో డిఏపి తయారు చేస్తున్నాయి. రైతులు ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నారండి. సో రైతుల యొక్క ఆలోచన ఏంటంటే మంచి అంటే ఎక్కువ మోతాదుల్లో యూరియా దొరుకుతుంది, చక్కగా యూరియా వాడుకుందామన్న ఆలోచనలోనే ఉన్నారు. కానీ ఈ నానో యూరియా ఇది ఒక హాఫ్ లీటరు ఎకరానికి సరిపోతుందా, ఇది స్ప్రే చేస్తే నిజంగా పంట పడుతుందా అనే అనే ఇది కూడా రైతులకు కొంచెం ఆలోచన అనేది ఇప్పుడిప్పుడే కలుగుతుంది. చాలామంది రైతులు మేము ఇచ్చేటటువంటి శిక్షణా కార్యక్రమాలు, అలాగే యూనివర్సిటీ శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ వల్ల కొద్దిగా మోటివేట్ అవుతున్నారు. దయచేసి రా డెఫినెట్గా రాబోయే రోజుల్లో నానో యూరియా మీద ఒక మంచి విప్లవాత్మకమైనటువంటి మార్పు అయితే రావచ్చు అనేది మేము కూడా భావిస్తున్నాం.
నానో యూరియా ఏ విధంగా వాడాలి, ఎంత లాభం ఉంది, నానో డిఏపి రైతుల్లో ఈ అపోహ, ఒక నానో యూరియా డిఏపి కనుక తీసుకుంటే ఎంత ఎంతవరకు ఎకరం వాడాలన్నా రెండు ఎకరాలు వాడాలన్నా, అదే నానో యూరియా తీసుకుంటే ఆ యూరియా బస్తాకు దానికి ఈక్వల్ ఉందా లేదా అనే ఒక అపోహ ఉంది.
ఎస్,
అదేవిధంగా అన్ని పెస్టిసైడ్తో ఇది కలిపి కొట్టొచ్చా కొట్టొద్దా?
యా, ఓకే అండి. సో ముఖ్యంగా nano urea or nano D A P, ముఖ్యంగా నానో యూరియా గురించి మనం మాట్లాడాల్సి వస్తే నానో యూరియా అనేది ఒక ఒక సింపుల్ అండ్ నానో పార్టికల్స్ తోటి ఎక్కువ పనితనం ఇచ్చేటటువంటి నత్రజని ఉత్పాదకత అది. సో అది నానో పార్టికల్స్ తోటి తయారైనటువంటి ప్రోడక్ట్ అది. సో ఆ నానో యూరియా ఏదైతే ఉందో ఒక హన్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, ఒక ఐదు వందల ఎంఎల్ ఫోలియార్ స్ప్రే మనకు పైనుంచి స్ప్రే చేయటం వల్ల ఎకరం విస్తీర్ణానికి సరిపోతుంది ఏ పంటకైనా. అయితే చాలామంది రైతులు వెలు వెలువరుస్తున్నటువంటి డౌట్స్ ఏంటంటే నిజంగా ఇది పనిచేస్తుందా? డెఫినెట్గా పనిచేస్తుంది అనేది రైతులు స్ప్రే చేసిన వాళ్ళు చెప్తున్నారు, ఆ రిజల్ట్ చూస్తున్న వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడిప్పుడే రైతులు అలవాటు పడుతున్నారు. సో కొంతమంది రైతులు వాడుతున్నారు. తర్వాత నలభై ఐదు కిలోల బస్తా అంత బరువు తీసుకొని ఒక రెండు ఎకరాలు ఉన్న రైతు ఒక నాలుగు బస్తాలు మోసుకొని పొలంలో వెళ్ళే కంటే ఈ హాఫ్ ఎంఏ ఐదు వందల అర లీటరు నానో యూరియా ఏదైతే ఉందో చాలా సింపుల్గా మనం చేతి పంపుతోటి, తైవాన్ పంపుతోటి స్ప్రే చేసుకోవటం వల్ల భూమిలో ముఖ్యంగా ఈ లీచింగ్ లాసెస్ అనేది ఉండదు, భూమిలో ఇంకిపోయేటటువంటి గుణం దీనికి ఉండదు. డైరెక్ట్ కాంటాక్ట్ పంట మీద పడుతుంది కాబట్టి ఆకుల పత్రరంధ్రాలతోటి నత్రజనిని తీసుకొని పంట బాగా ఉంటుందనేది రైతులే చెప్తున్నారు. ఇంకా దీని మీద ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం ఉంది.
రైతులకు ఏ విధంగా అవేర్నెస్ కల్పిస్తున్నారు?
మన జిల్లాలో వ్యవసాయ శాఖని బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగా మనకు నలభై రెండు రైతు వేదికలు ఉన్నాయి. ఈ నలభై రెండు రైతు వేదికల్లో కూడా ప్రతి మంగళవారం ప్రతి మంగళవారం మనకు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి ప్రతి మంగళవారం మనకు రైతు నేస్తం ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. సో మనం ఏదైతే ఇప్పుడు ఇన్ని విషయాలు పంటల గురించి, సాంకేతిక పరమైనటువంటి విషయాల గురించి, కూరగాయల పంటల సాగు గురించి ప్రతి వారం ఏదో ఒక టాపిక్ మీద ఒక రై వీడియో కాన్ఫరెన్స్ రైతు నేస్తం అనే ప్రోగ్రాంలో జరుగుతూ ఉంది. సో రైతులందరికీ ఆ క్లస్టర్ పరిధిలో, ఆ రైతు వేదిక పరిధిలో ఉండే రైతులందరినీ అక్కడికి తీసుకొచ్చి వాళ్ళకు ఉన్నటువంటి సాంకేతికమైనటువంటి సమస్యలు, వాటిని గ్యాప్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళని ఆ సమస్యల్ని నివృత్తి చేయడానికి వ్యవసాయ శాఖ తరఫున క్షేత్రస్థాయి నుంచి రైతు సోదరులందరినీ మోటివేట్ చేస్తున్నాం. అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి మనకు ఒక ప్రోగ్రాం తీసుకోవటం జరిగింది, ఫార్మర్ రిజిస్ట్రీ అది. సో ప్రతి రైతు సోదరికి ఒక ఆధార్ నెంబర్ లాగా ఒక ఫార్మర్ ఐడి నెంబర్ అనేది ఒకటి క్రియేట్ చేయటం అనేది ఈ పథకం యొక్క ఉద్దేశము. సో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి స్కీమ్ కూడా ఈ ఈ ఐడి నెంబర్కి అనుసంధానమై రైతులకి లబ్ధి చేయటం జరుగుతుంది. దీంట్లో మనకు దాదాపు ఇప్పుడు మనం రాష్ట్రంలోనే ఐదో స్థానంలో ఉన్నాము ఫార్మర్ రిజిస్ట్రీలో. ఏఈఓలు చక్కగా వాళ్ళ క్లస్టర్లో ఉండే రైతుల్ని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, మండల వ్యవసాయ అధికారులు కోఆర్డినేట్ చేస్తున్నారు, జిల్లా నుంచి మేమందరం కోఆర్డినేట్ చేస్తున్నాము. సో ఈ పథకంలో కూడా రైతు సోదరులందరూ కూడా చక్కగా పార్టిసి పార్టిసిపేట్ చేసుకుంటున్నారు.
Thank you sir.
జిల్లాలో ఎప్పటికప్పుడు రైతులను చైతన్యం చేయడంతో పాటుగా నానో యూరియా, నానో డిపి, అదేవిధంగా ఈ జిల్లాలో యూరియా సమస్యను, దీని వాడకాన్ని ఏ విధంగా తగ్గించాలనే అంశం పైన, అదేవిధంగా ఈ జిల్లాలో నలభై ఐదు మంది రైతుల ఆత్మహత్యలు కేవలం మిర్చి పంట వరకు జరిగినాయి. ఈ సంవత్సరం మేజర్గా మొక్కజొన్న పంట, పత్తి పంట వైపు రైతులు మొగ్గు చూపారు. ప్రతి గ్రామంలో కూడా తమ అధికారులు అందుబాటులో ఉంటున్నారు. యూరియా సమస్యను లేకుండా ఈ జిల్లా అధిగమిస్తున్నట్టు, అదేవిధంగా రాష్ట్రంలో ఈ జిల్లా పనితీరు ఐదో స్థానంలో ఉన్నట్టు జిల్లా ఇన్ఛార్జ్ వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు అంటున్నారు.